Hi viewers, మనం పాకిస్తాన్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. అయితే మన భారతదేశంలో అంతర్గతంగా ప్రభుత్వానికి అతి పెద్ద తలనొప్పిగా ఉన్నటువంటి బోర్డర్లోనూ మన సైనికులని టెర్రరిస్టులు చంపుతున్నారు. బట్ అంతర్గతంగా ఉన్నటువంటి మన పోలీసులనేమో మన మావోయిస్టులు చంపుతారు. మన మావోయిస్టులు, నేను కరెక్ట్గా కూడా పేరు కూడా ఫ్లోలో మన అని వచ్చేసింది. ఎందుకంటే చిన్నగా చిన్నప్పుడు ఆర్ నారాయణ సినిమాలు చూసి ఊగిపోయేవాడిని అసలు. ఎర్ర జెండె ఎర్ర జెండె నీయలో ఆ సాంగులు భలే పాడేవాడిని అసలు. తెలియని ఒక పూనకాలు వచ్చేవి. ఇంటర్మీడియట్ వచ్చాక నాగేశ్వర నాయక్ అని చెప్పేసి వినుకొండ ప్రాంతం నల్లమల ఫారెస్ట్లో వచ్చేసి వాళ్ళ బాబాయో మామయో నక్సలైటు ఇద్దరు అతనితో కూర్చొని అన్ని అడుగుతూ ఉండేవాడు. అప్పుడు చెప్పాడు ఓ రోజు ఊళ్ళలోకి ఎలా వచ్చేవాళ్ళు, సేమ్ సింధూరం మూవీలో కానీ ఈ బ్రహ్మాజీ కాదబ్బా ఆ నక్సలైట్లు వచ్చేవాళ్ళు కదా, వచ్చేసి ఆ ఊర్లో ఉన్న పెత్తందారు భూస్వామి వాడు ఉంటాడు, వాడి దగ్గర మొత్తం ప్రజల డాక్యుమెంట్లు ఉంటాయి, తనఖా పెట్టేసుకొని వాళ్ళకి ఎక్కువ మొత్తానికి వడ్డీలకి అప్పులు ఇచ్చి వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటాడు. Then ఆ డాక్యుమెంట్లు మొత్తం తీసుకొని ఎవరికి ఇవ్వటం లేదా చించడు సమ్మెతో చేస్తాడు. అలా అక్కడ చేశారని చెప్పేసి చెప్పుకొచ్చాడు. అప్పటికే సింధూర సినిమా కూడా వచ్చేసింది. అప్పటికే కొంచెం నా మైండ్ మారుంది. వీడు చెప్పిన తర్వాత కూడా ఇంకా ఎక్కడో ఏదో ఆలోచిస్తున్న మూమెంట్లో అప్పుడు నా మైండ్ చెప్పింది, అడవిలో ఉండి చేయటం కదా కదా జనాల్లో ఉండి చేయాలి కదా అని చెప్పేసి. అప్పటికే two thousand one two thousand two అంటే ఆ టెక్నాలజీ బాగా అప్పటికే భూమి వచ్చేసింది. చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో వచ్చేసి నక్సలైట్లను ఏరివేశారు. ఇప్పుడు ఏంటంటే చెప్పాను, కర్రెగుట్ట అని చెప్పేసి మన ఛత్తీస్గఢ్ తెలంగాణ బోర్డర్ అప్రాక్సిమేట్లీ తొంభై కిలోమీటర్లు దాదాపు విస్తరించి ఉంటుంది. అక్కడ నాకున్న సమాచారం మేరకు ఇప్పటికే ముప్పై ఎనిమిది మంది మావోయిస్టులు చంపారని అంటున్నారు. లేటెస్ట్గా ఈ కర్రెగుట్టలో ఏకంగా కింద ఓ పెద్ద సొరంగం, సొరంగం ఏంటంటే లోపల చిన్నపాటి మైదానంలా ఉంది. ఊహించరు మీరు, హమాస్ టెర్రరిస్ట్ కూడా సరిపోరు వీళ్ళ ముందు. ఆ రేంజ్లో లోపల వచ్చేసి వెయ్యి మందికి పైగా మావోయిస్టులు ఉండేందుకు గాను లోపల ఉండటానికి నివాసం, తాగునీరు, సకల సౌకర్యాలు అక్కడ ఉన్నాయంట. కానీ వీళ్ళు వస్తానని తెలియక వెళ్ళిపోయినారు. వాస్తవానికి వీళ్ళ టార్గెట్ వచ్చేసి మావోయిస్టులు లేనటువంటి భారతదేశం చేయాలి, నక్సలైట్లు లేనటువంటి భారతదేశం చేయాలి, అమిత్ షా టార్గెట్ అది. రెండు వేల ఇరవై ఆరులో వాళ్ళు లేకుండా మన దేశం నుండి చూడండి అన్నారు. దానివల్ల చాలామంది లొంగిపోతున్నారు. లొంగకుండా ఉన్న వాళ్ళు వచ్చేసి ఏం చేస్తున్నారు, అటు ఇటు వెళ్ళిపోతున్నారు. వాస్తవానికి కర్రెగుట్టలో ఆ అడవి ప్రాంతం ఏదైతే ఉందో సాయంత్రం నాలుగైతే చీకటి పడిద్దంట. అండ్ ఐదు అడుగుల దూరంలో ఉన్న మనిషి కూడా కనపడ్డంట. అందుకే అది ఇన్నాళ్ళు వాళ్ళకి షెల్టర్గా ఉంది. హిడ్మా ఉన్నాడు కదా, ఈ హిడ్మా మీలో చాలామందికి హీరో. ఆఫ్ కోర్స్ కమ్యూనిజంని ఇష్టపడే వాళ్ళు, ఈ పోలీసులు అంటే విరక్త కలిగి ఉన్న వాళ్ళు, మన సమాజంలో రాజకీయ నాయకులు కుళ్ళు చూసి చీ అనుకున్న వాళ్ళకి ఇప్పటికి మావోయిస్టులు అంటే ఇష్టమే, నాకు కూడా ఇష్టమే, కాదనను. కానీ అభివృద్ధి చేస్తారంటే అభివృద్ధి కూడా చేయనీయకుండా అడ్డుపడుతూ, స్కూళ్ళు కడితే వాటిని పడేస్తూ, బ్రిడ్జిలు కడితే వాటిని పడేస్తూ, ఇంకేంటి మీరు చేసేది? నిజమే, ఒకప్పుడు గిరిజనులు కావచ్చు, అడవి బిడ్డలు కావచ్చు, దోచుకు తిన్నారు. ఇప్పుడు అలా లేదు కదా. అరే ఏకంగా ఆ అటవీ ప్రాంతాలు అవన్నీ కూడా I think schedule ఫైవ్లోనూ రాష్ట్రపతికి సంబంధించేసి సమ్ ఆర్టికల్ త్రీ సమ్ ఏదో ఉండేది, కరెక్ట్ గుర్తురావట్లేదు. సివిల్స్ ప్రిపేర్ అయినప్పుడు బాగా చూశాను అది. మీరు ప్రిపేర్ అయి ఉన్నారంటే కింద కామెంట్ తెలియచేయండి. అటవీ భూములకు సంబంధించి, గిరిజనులకు సంబంధించి పూర్తి అధికారాలకు వచ్చి రాష్ట్రపతికి ఉంటాయి బాబు. అసలు ఆడ భూములు అష్టతారీఖు ఎవడు పెడతాడు? కొనటానికి, అమ్మటానికి, తవ్వటానికి ఉండదు. ఏదైనా సరే యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ పోవాలా. ఇన్ని ఉన్నా కానీ ఇంకా మీరు అసలు ఏం చేస్తున్నారు? ఈ వీడియోకి ఇంట్రెస్ట్ మీకు చెప్పనా? ఎలాగైతే మన పాకిస్తాన్ విషయంలో వచ్చేసి యుద్ధం అలా రెడీ చేస్తున్నామో, ఇక్కడ వచ్చేసి యుద్ధం లేవు, కానీ ఏకంగా హెలికాప్టర్లతో పైనుంచి బాంబులు వర్షం, హెలికాప్టర్లతో డ్రోన్లతో బాంబులు వర్షం మొత్తం జల్లిలో పెట్టేస్తున్నారు. సో మరలా చెప్తున్నా, మనం బోర్డర్లో ఉన్న సైనికుల గురించి మాట్లాడుతున్నాం, పాకిస్తాను చైనటువంటి దిక్కుమాలిన దేశాల గురించి మాట్లాడుతున్నాం. ఇంటర్నల్గా ఉన్నటువంటి వీళ్ళనేం చేయాలి చెప్పండి? వీళ్ళు ఎవరి మీద పోరాటం చేస్తున్నారు? ఎవరిని చంపుతున్నారు? ఎవరి కోసం చంపుతున్నారు? అభివృద్ధి అడ్డుకుంటుంది వీళ్ళు కాదా? అందరూ కలుద్దాము, సొసైటీలో బతుకుదాము, రెండే అంటే రాకుండా ఉంటుంది వాళ్ళు కదా. అలా ఎవరైనా వస్తే వాళ్ళు మళ్ళీ వాళ్ళు చంపేస్తున్నారు. సో పాపం ఒకప్పుడు బాగా చదువుకున్న వాళ్ళు ఉండేవాళ్ళు, నేను ఒప్పుకుంటున్నాను. కొండపల్లి సీతారామయ్య పీపుల్స్ నక్సలైట్లు పీపుల్స్ వారు ఉన్నప్పుడు కానీ, ఇక అంతమంది నక్సలైట్లు ఉన్నప్పుడు కానీ ఉండేవాళ్ళు, నేను ఒప్పుకున్నాను. అప్పుడు సింధూరు సినిమాలు చూపెట్టినట్టు లాయర్లు, డాక్టర్, ఇంజనీర్లు మొత్తం ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళంతా కూడా సొసైటీలో బాగానే చదువుకున్నారు, మంచి ఉద్యోగాలు వస్తున్నాయి, ఎస్సీ ఎస్టీ అంతా కూడా బాగానే ఉన్నారు. ఇప్పుడు ఎవరున్నారు ఏంటంటే కేవలం మరి విదేశీ శక్తుల చేతిలో వీళ్ళు బందీలుగా ఉన్నారో, లేదన్నప్పుడు వీళ్ళ ఐడెంటిటీ కోసం ఆ రకంగా ఉన్నారో, లేదన్నప్పుడు చంపడం అంటే సరదానే తెలియదు. కానీ అన్యాయంగా అకారణంగా పాపం గిరిజనులనండి, ఎస్టీలని, ట్రైబల్స్ని పాపం ఈ మావోయిస్టుగా మార్చేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. ఈ మన సొసైటీలో కానీ ఈ పేతురు బ్యాచ్, ఈ గొర్రె బిడ్డలు అన్నట్టుగా కొంతమందిని బలవంతంగా మత మార్పులు ఎలాగైతే చేస్తారో పాపం మనకి ఏం తెలియదు, అన్యాయంగా మతం మార్చేసి నువ్వు పాపివి, పుట్టుకతోనే పాపివి, ప్రభువు నిన్ను వచ్చి రక్షిస్తాడు అది నిధులు పాపం అన్యాయంగా వాళ్ళు ఇది చేస్తారు. నిజమైన క్రైస్తవుడు అసలు ఎప్పుడు అలా చేయడు. నిజమైన క్రైస్తవుడు వచ్చేసి జీసస్ నమ్ముకుని ఆయన మంచి జరిగింది, నేను నమ్మాను, బాగుంది అంటాడు. లేదు నేను శివుడు నమ్ముతున్నా బాగానే ఉందంటే ఓకే నాయన గో హెడ్ అని అంటాడు. ఇది క్రైస్తవం అంటే. క్రైస్తవం అంటే తెలియదు. ఇక్కడ వచ్చేసి మావోయిస్టులు అంటే ఎవరు అర్థం కాదు. అన్యాయంగా దేశం సంఖ నాకిస్తున్నారా. ఇప్పుడే క్యాథలిక్ డివోషన్ ఒక వీడియో పెట్టాను, అఫ్కోర్స్ దీని ముందు అంతేలే అది పెట్టి ఇది చేస్తున్నాను. అందులో క్లియర్గా నేనేం చెప్పాను, మన సమాజంలో మన చుట్టూతోనే ఎంతోమంది సైకోగాళ్ళు ఉన్నారు, వెధవలు ఉన్నారు, వీళ్ళు అత్యంత ప్రమాదకరం. దేశానికి బయట ఉన్నారు కదా అత్యంత ప్రమాదకరం, దేశం లోపల ఉన్న వీళ్ళు అత్యంత ప్రమాదకరం. అందులో ఈ మావోయిస్ట్ కూడా ఒక భాగం. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. మనం బోర్డర్ దగ్గర మాట్లాడుతున్నాం, ఇంటర్నల్గా వచ్చేసి వీళ్ళు అత్యంత ప్రమాదకరంగా ఉన్నారు, వీళ్ళు నేరువేయాలి, వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు మన భారతీయులే కాబట్టి ఇమీడియట్గా వాళ్ళు కనుక లొంగిపోతే పునరావాసం కల్పించి వాళ్ళకి ఖచ్చితంగా సొసైటీలో గొప్పగా ఉండేలాగా ప్రభుత్వం స్టెప్స్ తీసుకునేది, మనం కూడా స్టెప్స్ తీసుకుందాం. సో దయచేసి మావోయిస్టులారా లొంగిపోండి, మీరు చనిపోవద్దు. అండ్ మనమంతా కలగలిపి పాలకులు ఎవరైనా సరే వాళ్ళ మీద పోరాటం చేద్దాం.